లైఫ్లో ఒక్కసారైనా ట్రై చేయాల్సిన డిష్ ఇది. దీన్ని white చికెన్ అంటారు. టేస్ట్ అయితే జబర్దస్త్ ఉంటుంది. చేసుడు కూడా చాలా ఈజీ. కడుక్కున్న చికెన్లకి గడ్డ పెరుగు, ఫ్రెష్ క్రీము, అలాగే మెంతాకు, కొత్తిమీర. దీంట్లో మనము ఎర్రకారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు, మిరియాల పొడి, కారం దాన్ని బట్టి వేసుకోర్రి. అలాగే చికెన్ మసాలా, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకోవాలా. ఒక గంట తర్వాత కడాయిలో ఉంటే బటరు, లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్. నేనైతే ఆయిల్ పోసుకున్నా, బటర్ లేదని. ఇప్పుడు అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలా. ఇది కలిపిన కొద్దీ దాంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళన్నీ పోయి మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా మంట చిన్న పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. మధ్య మధ్యలో కలుపుకోవాలా, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు మనకు గ్రేవీ కావాలంటే గ్రేవీతో ఉంచుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయర్రి.